సమాజంలో తమ వంతు బాధ్యతగా ఎన్నో సమస్యలు అధిగమించి ఎందరో దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపారు ఆ పుణ్య దంపతులు. చివరికి తమ ముప్పై మూడో వివాహ దినోత్సవ వేడుకలను మానసిక దివ్యాంగ విద్యార్థుల మధ్య ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా సిబ్బంది వివాహ వేడుకలు జరిపించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతి నగర్లో గల Sneha society for rural reconstruction దివ్యాంగుల పాఠశాలను సుమారు ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం సిద్దయ్య, జ్యోతి దంపతులు ఏర్పాటు చేశారు. ఎన్నో ఒడిదుడుకులను అధిగమించి ఎందరో జీవితాల్లో వెలుగులు నింపిన జాతీయ స్థాయిలో రెండు అవార్డులు, రాష్ట్ర స్థాయిలో పది అవార్డులు, జిల్లా స్థాయిలో పది అవార్డులు సాధించి ప్రత్యేక గుర్తింపు పొందిన ఘనత దక్కించుకున్నారు. అలాంటి సేవా తాత్పర్య దంపతుల ముప్పై మూడో పుట్టిన రోజు వేడుకలను సిబ్బంది దివ్యాంగుల మధ్య జరిపించారు. ఈ వివాహ దినోత్సవ వేడుకలకు జిల్లా సంక్షేమ అధికారి రసూల్ బి మరియు సఖి సెంటర్ అడ్మినిస్ట్రేటర్ భానుప్రియ మరియు స్నేహ ఇంటర్వెన్షన్ సిబ్బంది, అందుల పాఠశాల సిబ్బంది, దివ్యాంగ విద్యార్థులు, దివ్యాంగ ఉద్యోగులు, సిబ్బంది మధ్య కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటూ మరెన్నో పుట్టిన వివాహ దినోత్సవ వేడుకలు జరుపుకుని దివ్యాంగులకు ఉన్నతికి కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్నేహ సొసైటీ వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వరి, సిబ్బంది, జర్నలిస్టులు వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
మేడం.
Sir sir.
నాకు ఈయన పెట్టాను స్వీట్ ఈయన పెట్టాను.
మన భా- భార్గవి ఇటు ఒక్కసారి ఇటు ఇటు ఇటు.
భార్గవ్ ఇటు చూడు. వద్దాం, పంపిస్తుంది. ఏ నాన్న, ఇటు చూడు బేటా, ఇటు చూడు, ఇటు చూడు.